ఇక్కడ మీకు అర్థమైందా బాయ్ సాబ్? చాలామంది ఇక్కడ మీకు ఈ ఈ ఇక్కడ ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేది ఉంటే పార్టీలన్నీ రాజకీయాలకు అతీతంగా నలభై రెండు శాతం సీట్లు బీసీలకు ఇవ్వాలని కోరడం ఏంది? ఎన్నికలు సజావుగా జరగాలంటే దానికి మళ్ళా ఇక్కడ ఏంటంటే అర్థం కాలేదని చెప్పి ఎస్ అర్థమైందని కొంతమంది అంటా ఉన్నారు.
దానికి దీనికి చాలా తేడా ఉంటుంది.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది బీసీ మంత్రి నోటి నుంచే ఈ బీసీ ఆర్డినెన్స్ ఏం కాబోతుందో చెప్పకనే చెప్పేసాడు.
ఎస్
ఏం జరగాలి, ఏం జరిగింది? ఇప్పుడు నిన్న నిన్న తెలంగాణ ప్రభుత్వం క్యాబినెట్లో మీటింగ్ పెట్టి నలభై రెండు నిజంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ టెన్షన్గా బీసీలకు వచ్చేది ఉంటే ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూర్చొని బీసీ ప్రజలారా ఇగో ఇది నేను నెరవేరుస్తున్నా అని చెప్తుండే, నీతోటి ఎందుకు చెప్పిస్తుండే? లేకపోతే విషయం ఏంటంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో బీసీ రిజర్వేషన్లు, బీసీ తర్వాత తెలంగాణ తెలంగాణలో బీసీల జనాభా అరవై రెండు శాతం.
ఎస్
ఇది ప్రభుత్వం తప్పు చెప్పింది, ప్రభుత్వం చెప్పింది తప్పే.
తప్పే.
ఇక్కడ అరవై రెండు శాతం ఉంటే బీసీలకు దక్కేటువంటి రిజర్వేషన్ ఇరవై మూడు శాతం.
ఇరవై మూడు. ఎస్
ఆంధ్రప్రదేశ్లో యాభై శాతం ఉంటే ఇరవై తొమ్మిది, మొత్తం ఇండియా వ్యాప్తంగా యాభై రెండు శాతం ఉంటే ఇరవై ఏడు శాతం ఇస్తా ఉన్నారు. ఇక్కడ అత్యంత తక్కువ రిజర్వేషన్ పొందుతుంది బీసీలు. మొత్తం ఎంటైర్ భారతదేశంలో అత్యంత తక్కువ, ఎక్కువ జనాభా ఉండి అత్యంత తక్కువ రిజర్వేషన్ పొందుతుంది ఓన్లీ తెలంగాణ ప్రజలే, తెలంగాణ బీసీలే.
ఎస్
వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారి దగ్గరికి అఖిల పక్షాన్ని తీసుకుపోతా అని చెప్పారు. నిజంగా ఆర్డినెన్స్తో అయిపోయేది ఉంటే అఖిల పక్షం ఏం అవసరం ఉండే, కేంద్రానికి ఎందుకు పంపినాం మనము? నిజంగా ఆర్డినెన్స్తో కనుక మనకు బీసీలకు రిజర్వేషన్లు వచ్చే అవకాశమే ఉంటే మనం ఆర్డినెన్స్ ఎందుకు తీసుకొస్తా ఉన్నాము? కేంద్రం దగ్గరికి పోతాను ముందుగానే చెప్పి ఇప్పుడు ఎందుకు మాట మార్చినాము? ఇది మనం అందరం గమనించాల్సినటువంటి అంశం. ఇక్కడ అంటే అంశం ఇక్కడ
అందుకే పొన్నం ప్రభాకర్ ఆ మాట చెప్పిండు.
అందుకే పొన్నం ప్రభాకర్ గారు ఏమంటున్నాడు, అన్ని పార్టీలు కూడా నలభై రెండు శాతం టికెట్లు ఇవ్వాలని చెప్తున్నారు. నిజంగా బీసీలకు కనుక
రిజర్వేషన్ అమలైనాక
నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే
అమలైతే ఇంకా పార్టీలు ఇవ్వాల్సిందే ఉంటుంది, ఆటోమేటిక్గా నడుస్తూనే ఉంటుంది లెక్క.
వస్తే టీఆర్ఎస్ వాళ్ళు నలభై రెండు శాతం సీట్లు బీసీలకు వేయాలి, బీజేపీ వాళ్ళు ఇవ్వాలి.